రాష్ట్ర మాజీ నెట్ క్యాప్ చైర్మన్ వేల్పుల రవికుమార్ గారు ఈరోజు ఉదయం పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మైనింగ్ గురించి అక్రమ మైనింగ్ చేస్తున్నారు, అరాచకాలు చేస్తున్నారు అని మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉన్నది. మీరు మాట్లాడటం దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉన్నది. అక్రమ మైనింగ్కి మారు పేరు మీరు. గత ప్రభుత్వ కాలంలో మీరు మీ భార్య గారు సర్పంచ్ అయిన తరువాత కాలంలో పెనుగంచిప్రోలు ఎన్ఎస్పి చెరువు నుంచి అక్రమంగా కొన్ని వేల ట్రక్కుల గ్రావెల్ను సుబ్బాయిగూడెం రోడ్లో ఉన్న రైస్ మిల్లుకి తరలించింది నిజం కాదా? వారి నుంచి మీరు ముప్పై లక్షల రూపాయలు తీసుకున్న నిజం కాదా? పెనుగంచిప్రోలు రైతుల నుంచి చెరువు మట్టికి ట్రక్కుకు మూడు వందలు వసూలు చేసిన మాట నిజం కాదా? వీటిలో వాస్తవాలు అవాస్తవాలు అన్నీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మీరు చేసిన అరాచకాలు, మీరు చేసిన పాపాలు, మీరు చేసిన అక్రమ మైనింగ్ గాను మొన్న జరిగిన ఎలక్షన్లో పెనుగంచిప్రోలు గ్రామంలో తెలుగుదేశం పార్టీకి పదిహేను వందల మెజారిటీ అనూహ్యంగా రావడం జరిగినది. దానికి ఒక కారణం మీరే. మీరు చేసిన పాపాలు, మీరు చేసిన అఘాయిత్యాలు, మీరు చేసిన అరాచకాల వల్లనే ఈ పెనుగంచిప్రోలుకి ఆ పదిహేను వందల మెజారిటీ రావడం జరిగినది. దీనికి మీరు కూడా ఒక ఛాలెంజ్ చేసినారు. వెయ్యి ఓట్లు వైసీపీ రాకపోతే తలకాయ తీసుకుంటానని చెప్పారు. మరి తలకాయ తీసుకుంటారో లేదో అన్నది మీ ఛాలెంజ్, మీరు ఏం చేసుకుంటారో మీ ఇష్టం అది. కానీ అక్రమ మైనింగ్ చేస్తున్నారని మాట్లా అన్నారు కదా, స్టేషన్ ముందు నుంచి వెళ్తున్నా పోలీసు వారు పట్టించుకోలేదని చెప్పారు. రైతులు తోలుకుంటున్నారు, రైతులతో ఒకరితో చెప్పండి అక్రమ మైనింగ్ జరిగింది పెనుగంచిప్రోలు చెరువులో తెలుగుదేశం ప్రభుత్వం గెలిచాక అని ఏ ఒక్క రైతుతో చెప్పగలుగుతారా? అసలు మీ పక్కన ఉన్న నూతలపాటి చెన్నకేశవరావు గారే పోలీస్ స్టేషన్ ముందు నుంచి అతని ఫంక్షన్ హాల్కి సుమారు వెయ్యి ట్రక్కులు తోలుకున్నారు. అది అక్రమ మైనింగా?
అక్రమ మైనింగ్ నూతలపాటి చెన్నకేశవరావు గారితో చెప్పించిన అక్రమ మైనింగ్ అని రైతుల అవసరానికి జేసీబీ పెట్టుకున్నారు, తోలుకున్నారు. అంతే తప్ప ఎక్కడా పది రూపాయలు తీసుకున్న దాఖలాలు లేవు. మీరు వసూలు చేసినట్లుగా మీరు చేసిన అరాచకాలు చేయటం తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎవరికి చేత కాదు. అది ఇకనైనా పెనుగంచిప్రోలు ప్రజలు మన మనం చెప్పిన గుణపాఠానికి నాకు తెలిసి అయితే నేనైతే రాజకీయ సన్యాసం తీసుకునేవాడిని. మీరు ఏం చేస్తారో మీ విజ్ఞతకు వదిలిపెడుతున్నాను. ఇట్లు మాదినేని త్రివిక్రమ్, పెనుగంచిప్రోలు.